అండి, ఇవాళ లంచ్ తొందరగా చేసేసాం కదా. ఈవినింగ్ మా వాడు మ్యాగీ చేసుకుంటానంటే సరే చేసుకో అనేసి ఇంకా అన్నీ కట్ వాడే కట్ చేసుకున్నాడు. ఇంకా కొన్ని కొన్ని స్పైసెస్ అన్నీ కూడా నేను అందించాను అనమాట. అన్నీ కూడా లేదనుకోండి కిచెన్ మొత్తం ఖరాబ్ చేస్తాడు. అయినా సరే చాలా ఖరాబ్ అయింది. ఏదైనా వంట చేసిన తర్వాత పిల్లలు కానీ నేను చేసినా సరే కిచెన్ మొత్తం ఖరాబ్ అవుతుంది. అది సర్దుకోవడమే చిరాకు వస్తుంది. ఏదైనా వండాలంటే నాకు అందుకే చాలా విసుగొస్తుంది ఈ మధ్య అయితేను. సో ఇంక చాలా సింపుల్గా అండ్ టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో అయితే మ్యాగీ చేస్తున్నాడు. ఇంక ఇందులోకి అయితే ఆనియన్, క్యారెట్, టమాటా, ఇంకా క్యాప్సికమ్ ఉంటే కూడా కట్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకోవాలి. అవి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకొని అవి ఒక పక్కకు తీసుకుని రెండు ఎగ్స్ అయితే చితక్కొట్టుకుని రెండు కానీ మూడు కానీ, అలాగే ముందుగా బాయిల్ చేసుకున్న మ్యాగీని కూడా ఇందులో వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, సోయా సాసు, వెనిగరు, అలాగే మ్యాగీ మసాలా వేసేసుకొని టాస్ చేసుకోవడమే. హై ఫ్లేమ్లో టాస్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా egg megi నూడిల్స్ అయితే రెడీ. చాలా టేస్ట్గా ఉంది. అండ్ పైన ఆనియన్స్ పచ్చి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడిగా అయితే ఈవినింగ్ టైంలో ఫైవ్ థర్టీకి తినేసాము. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.